A5 shekhar vlogs స్వాగతం స్వాగతం. ఈరోజు మన అయితే మొత్తం Holi అయితే జరుగుతూ ఉంది. ఇప్పుడే స్టార్ట్ అయింది Holi అనమాట. నా మీద కొడతా, కళ్ళలో పడుతుంది ఆగురా. అండ్ Holi అయితే స్టార్ట్ అయింది అనమాట. ఇప్పుడైతే మనం video స్టార్ట్ చేద్దాం. Let's start the video. పట్టుకో పట్టుకోరా.
ఏ కళ్ళ
వద్దు, గుడ్డు వద్దు,
ఆమ్లెట్
అరే గుడ్డు కొట్టి రుత్తం ఎందుకురా గుడ్డుకు ఉంటే మా మీరిద్దరు ఆడుకుంటారు దీంట్లో Holi.
ఆడుతున్నా, స్టార్ట్ చేసి ఇప్పుడే బయటికి వెళ్ళిన, అందుకే స్టార్ట్ చేసుకుంటూ వచ్చింది. కానీ
హ్యాపీ హోలీనా? భలే ఉంది, మీది బాగుంది.
హ్యాపీ Holi తమ్ముడు. శేఖర్ బ్రో దా.
వచ్చేది.
ఎందుకు మీరు ఆడతారా?
ఏ ఉండలే.
లేదు గుడ్డు కొట్టావా?
కోడిగుడ్డు పాడు కోడిగుడ్డు కట్టకరి దరిద్రమ్మ.
గుడ్డు కొట్టినా కానీ
హ్యాపీ Holi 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 లాగా ఆడాలి.
మంచి గుడ్డ చేయకుంటారా?
ఇది మొత్తానికి అయితే మనం అయితే ఎగ్స్ అనమాట. గిందాకాలు తీసుకుపోయిన ఎగ్స్ అయిపోయినాయి. ఇప్పుడు కోడిగుడ్లు మళ్ళీ కొనుక్కొస్తున్నాం. ఇవన్నీ సగం కోడిగుడ్లు అనమాట. ఇంకా సగం వస్తాయి మన దగ్గర. మనం ఇప్పుడైతే ఒక కోడిగుడ్డు పెట్టినాం కదా, ఒక కోడిగుడ్డు ఏం చాలా కోడిగుడ్లు పెట్టినాం. ఇప్పుడు వస్తాడు.
అన్న వస్తాడట
ఇప్పుడైతే ప్లేయింగ్ the Holi game అనొచ్చు, లేదంటే ఫెస్టివల్ అనొచ్చు, what ever ఏదైనా కానీ ఇప్పుడైతే మనమైతే Holi ఎంజాయ్ చేద్దాం.
మంచిది అనుకుని పోతాయి. కోడిగుడ్డు కొనుక్కోవచ్చు.
కోడిగుడ్డు ఇచ్చేది మనం ఇప్పుడు. ఏడు కోడిగుడ్డు ఎట్లా కొడతాడు? Take the
This is egg. మా గుడ్ల Holi ఇది.
go. Silent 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 silent. You to go. Cover ఇస్తున్నా ఉర్రకు.
ఆయన
సైలెంట్ సైలెంట్.
ఏ ఏంద్రా నువ్వు
నువ్వు కొరుకుతారేంది బయటకు వచ్చేదాకా?
ఈ మళ్ళీ రెడీ చేసి తీసుకురా ఇక్కడ ఎక్కువ ఈడ
కుదరట్టుందిగా.
కూలే వాళ్ళే మన కాదు.
అసలే కంబ టీం వస్తలే.
మళ్ళా ఊరు అంటే అందరికి ఒకటే.
కాదు,
మేము ఛాయ్ తాగుతాడు ఆయనవా భయం పోయి
భయపడ్డట్టుందిగా. నువ్వు నాకు నా పూసిన పోయి కింద పోయి వచ్చి
ఇది పెద్ద కూవే
వేసిన సీనన్న కొట్టింది నేనే గుడ్డు. ఇగో ఇగో
అయ్యారు కదా.
This is మరి
చెప్పిగా.
నీకు ఎంతసేపు నా ఉషా కావాలా?
మళ్ళీ ఇస్తాడు మళ్ళా
ఎంతసేపు నా ఉషా అంటున్నావు కదా, కష్టం
సీనన్న ఇంటికి పోతే ఏం తెలుసా, సీనన్న ఇద్దరు ఆడుకుంటారు, మంచి గోళీ ఆడుకుంటారు.
ఛాయ్ పోసింది.
అమ్మ ఇది ఎక్కడ చాయ్ తాగుదానికి వచ్చినా Holi చేస్తానికి వచ్చినాను.
చాయ్ కొంచెం వచ్చింది. ఏ ఒకటి కాదు, చాయ్ తాస్తుంది, అది ఉంటుంది కదా వేడికి తల్లారుకుంటున్నావు కృష్ణ
ఛాయ్ పోతే కూల్ అవుతాడు మనోడు.
ఫ్లాస్క్
ఫ్లాస్కో, అది మెడ తలిగించుకో.
ఎందుకు ఇప్పుడు ఇంటికాడ తాగిండు, తాగుతూనే ఉండు.
అందుకే నేను అనేది అర్థం కావట్లే, అర్థం తీసుకోకో. ఒకటి ఎక్కువ అలా పోసుకుంటే ఇక.
జాగ్రత్త తిన్నా మరి అమ్మ బాగా.
వాటర్ తాగి తాగి అట్లా వచ్చి.
బయటకు రాలే మళ్ళీ.
గుంజుకొచ్చి
ఇది ఎక్కడ లెక్కలేదు. మర్యాద ఇంతసేపా మర్యాద?
ఏం కాదు.
ఏమో ఇంట్లో పో.
ఎంతసేపు వామ్మో, ఎంత ఉందో నేను.
పెద్ద మాకే ఆడ పొలాలు అంతా కాలిపోయేసరికి కుందేలు ఉరికినట్టు ఉరుకుతున్నాడు.
వీడు చూసి నాకా గుడ్డు కోసిండు. అరే సాయిగాన్ని కొట్టిలే. సాయి నువ్వెందుకు గుర్తున్నావురా? నాకు అర్థం కాకూడదా?
అరే కొట్టుకున్నాక మనకెందుకు రా భయ్, కొట్టడానికి ఎందుకు రా భయ్?
ఈ నాకు కొడుతున్నా గుడ్డు మరి.
వీళ్ళు కొట్టలే పొద్దున్న నుంచి ఒక గుడ్డు కూడా కొట్టలేదు.
ఆల్రెడీ ఒకటి పడ్డది కానీ
అరే జోబులో పలిగింది ఒకటి.
ఒక జోల పగిలింది అంతే దానికి. నేను అదే అది చేసుకున్నాను.
అర్థం కాదు, ఇవాళ తెచ్చినావు బస్తా తెచ్చినావు మనం.
ఆడికి మన సార పెట్టిర్రా.
కడుకో.
మొహం కడుగురా, కడుగురా, ఇది మాత్రం కడుగు, కడుగు, కడుగురా. ఎందుకంటే అందరు మొహం కడిగిస్తున్నారు కానీ, అందరు మొహం కడిగిస్తున్నారు కానీ ఎందుకంటే
మొహం కడిగేసి కళ్ళు గుప్తున్నావు.
అరే ఓడారు మీరు పిచ్చి కూతురు ఆరు దెంగకురి.
ఈరా నిమ్మలంగా కొట్టరా, అదంతా సగం బయటకే పో.
ఆయన గుడ్ల కింద వస్తుంది, ఆడు గుడ్ల కింద వస్తుంది కాడు.
కిండు కిండేస్తున్నందుకు రా, ఆగమవుతున్నందుకు రా నువ్వు.
100 రూపాయలు. అరే నేను డబ్బులు ఇచ్చాక నవ్వుకున్నా ఎవరా?
నిన్న మొన్న పోయినావు నువ్వు, మొన్న పోయినావు ఏమన్నా ఓలియా ఇవాళ ఓలియా
ఒరే ఒరే ఒరే
మొత్తం పోసావు. ఇంకా ఉందా బ్యాలెన్స్?
బ్యాలెన్స్ ఉంది మళ్ళా బ్యాలెన్స్
కడుక్కుంటే మాత్రం కడగను.
బ్యాలెన్స్ రోడ్ల మీద బాబాయ్, బ్యాలెన్స్ రోడ్ల మీద ఉంది.
కడిగితే బ్యాలెన్స్, కడిగితే బ్యాలెన్స్ చేస్తావు.
బ్యాలెన్స్
ప్యాంట్లు ఇప్పి టప్ప టప్ప కొట్టుడు.
సరే ఆ గుడ్డు చూపిగా.
ఇది నీకు కాదు, పిచ్చినాడు కాదు, నీకు మళ్ళీ ఇంకోటి తెచ్చి కొడతా.
నేను పలగొట్టను, దాని జోలికే రాను.
సరే ఆ గుడ్డు చూపిగా నువ్వు ఫస్ట్.
పక్క అని పక్క పోమను అనుమను.
నువ్వు పక్కన
నేను దాని జోలికే పోలే.
ఇది నాటుకోడి గుడ్డు, కోడి పిల్లలు చేయకపోతే వేస్ట్గా పడేసేది. ఇది ఒకరి కోసం ఉంచుతున్న కొట్టాలని. మరి అది ఆయన కొడతానో కొట్టనో చూడండి.
దాన్నే షీ గుడ్డు అంటారు.
శివుడు గుడ్డేరా.
ఈ నిద్ర మాకు మీరు నిజంగానే. దా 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 కెమెరా కొద్దు. ఒరే వద్దు నాయన. ఇప్పుడు చూపి.
ఆగు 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 చీకుట నన్ను ఆగు.
చీగుడ్డు అది, చీగుడ్డే.
చీకుడు కాదు,
ఆ శివ కూడా ఎవరి కోసమా అని ఎదురు చూసారు కదా, అది this lucky guy.
వెనక పెట్టింది అటు ఉరుకుతాడు. కొడతారు.
ఒక ఆయన పట్టుకున్నారా? ఒక ఆయన పట్టుకున్నారా?
సెల్ఫీ రాజా.
ఆయన కాదు, పట్టుకుంటే మనకు ఆపొస్తుంది.
అశోక్ అరే ఉష్క అశోక్ వచ్చిందారా?
రారా బాబాయ్, కలర్ కలర్ బాబాయ్ కాడు ఉంది కలర్ అండి, అన్ని కలర్లు.
ఏయ్ కొట్టు, ఏయ్ కొట్టు. బాగున్నావుగా కలర్లు కలర్లు.
అక్క కొంచెం
ఆ కలరు నేను దెబ్బ తాకిన నాకెవరకా ఇంత దెబ్బ
ఒరే ఒరే.
ఏ తలాక బీరు ఇస్తుంది. ఎందుకు తలాక బీరు వస్తుంది కదా అది చెల్లారా?
నాకెవరకా నేను దెబ్బ తాకిన అనుకో, నాకు ఇప్పుడు
అక్క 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 హ్యాపీ ఓల్ అక్క. ఎవరు కావాలి? అరే ఎక్కడ బాబు ఇంట్లోనే ఉండు, ఎక్కడ బాబు ఇంటుండు. బాగా ఉండు. ఆడవద్దు కాదు, ఇంట్లో ఇంట్లో ఏట్లే ఓలు.
ఎట్లా పోలేరు ఇల్లు కాలు కిరాకేస్తారా? కాదు, కిరాకేస్తారా ఇల్లు?
అసలు సీన్ అన్న కాడికి కోవాలి పోవాలి, ఆయన వచ్చింది బయటికి.
కాదు కాదు కాదు, కిరాకి ఓ మీకు చెప్తే కానీ కిరాకేస్తారా? ఓలేరు ఇట్లా తలుపు
మనిషికో ప్లేట్ ఇట్లా పూరి పెట్టవా?
నువ్వు తలుపు తీస్తావా?
చపాతి పెట్టు.
లేకపోతే తలుపు లేపవా? తలుపు తీస్తావా? తలుపు లేపవా? బుజ్జి నువ్వు చేయరా, అది వంట అర్థమైంది కానీ
అవపడట్లే మనిషి ఎదురుగా మనిషి పెట్టుకోదు.
ఇటు ఇదైనా పాతిల్లు అని కూడా తలుపు లేపుతేందుకు?
లేపు. లేపురా పై లేపు.
చపాతీల మీద కుక్కున్నా లేకపోతే
పాతిల్లు అనుకుంటున్నాడు, తలుపు లేపుతానంటారు రే.
తలుపు ఎందుకు మూసుకుంటున్నారు?
స్నానం చేస్తుండు.
గుండు బాగుందిగా.
మళ్ళా స్నానం చేస్తే మళ్ళీ వస్తావు.
డ్యూటీని 9కి.
మాకు లేదా?
డ్యూటీ లేదుగా.
చెప్పులే. అసలే గవర్నమెంట్ జాబ్.
ఉండు ఉండు, సైజులు ఉంటా.
వద్దు, నాకు వద్దు, నాకేదొద్దు.
అంగి మారుస్తున్నా, మార్చని మార్చుకో.
ఎందుకంటే ఆగు, తొందరపడుతుంది. ఏ బాబాయ్ ఆగవే.
ఆగు ఆగు ఆగు, ఏ ఆగవే, ఏ.
ఇక డాడీ మీద.
గుడ్డు కొట్ట, గుడ్డు కొట్టవేంద్ర, గుడ్డు కొట్టవేంద్ర, అది గుడ్డి ఏందిరా? ఏ సాయి గుడ్డిరా, గుడ్డి గుడ్డి ఎవరికి ఇచ్చినావు? ఎవరికి ఇచ్చినారా గుడ్డు? ఏ ఈరా, ఉన్నాయిరా గుడ్లు ఉన్నాయిరా?
తమ్ముడు కొడతారు.
సరే ఇటు.
బాబాయ్ ఆయనకేం కూరుకో
ఇది కాదా కామెడీ అంటే? ఇక పో స్నానం చేయవు, మంచి బట్టలు ఇప్పినావు కట్టినా. ఇక స్నానం చేసి డ్యూటీకి పోతాడు. ఇక గుడ్లు ఉన్నాయి. సర్పా సర్పా ఏంటిది కలర్లా సర్పా? హ్యాపీ Holi అండి. మీరు ఏం మనుషులు, ఆయన కాడ పోయి బొట్టు పెడుతురేరా?
బండి లేదు.
అని ఆడుతురు బజార్ ఆడుతురాడా?
బండి తీసుకోపో. హ్యాపీ Holi మామ.
కొట్రా
లేవురా బాయ్ మరి.
సగం గుడ్డ పెట్టినారు, ఇంకా సగం గుడ్డ ఆయన కొట్టరు, ఈయన కొట్టరా వెనకేరా.
రంగు పోగొడుతురేంద్రా?
మ్యాగీ గుడ్డు కొట్టిరా మ్యాగీ. ఇప్పుడు Holi అంటారు ఫేస్ల కళ.
మామూలు మామూలు లైట్
కలరి మామూలు లేదు, గీములు లేదు, పూసేదానికి మామూలు గీములు అంటాను. అవి కళ్ళు మూసుకో. హ్యాపీ Holi. అవి ఖుషిగా మంచి పోయి.
నన్ను చూడు, నేను పూసుకున్నా తెలియదా నీకు?
కళ్ళలో వస్తాయి చూడు చూడు.
కళ్ళలో పోయింటా నేను.
ఇడ్లీ తింటావా? అది మూసి బయటకు వస్తావా?
ఇడ్లీ పేపర్ మూస్తావా మూయవా?
దెబ్బగా మూసిండు. గుడ్డి అని ఆనకాడ తీసుకుని ఆడనే కొడతావా?
అది కాదురా, పైసలు
ఫస్ట్ బయటికి రా నువ్వు. ఏంది కడుక్కోపు.
నీళ్ళని దాని వాని పాపం.
నువ్వు వస్తావా?
వస్తున్నా.
పట్టుకొస్తావా? మూడు గుడ్లు పడతాయి, వస్తే ఒకటే గుడ్డు. నీ ఇష్టం. ఏడ పడే పడతాయి కూడా. ఆల్రెడీ రౌండ్ అయిపోయింది అందరు, ఇక నీదే ఉంది. నీ ఇష్టం ఇక.
రెడీ చేసినావు నాకు పేపర్ని.
రోడ్డు అయిపోయింది కుక్కలు.
ఒరే మీ కుక్క బయటకి వస్తుందా? ముక్క తీసుకుపోయి
దరా రే గుడి దరా అనకాడ ఏ కలర్ ఫస్ట్ గుడ్డు గుడ్డు.
గుడ్డుగా కలర్ పోయి ఫస్ట్.
వీడోడే ఆల కొట్టుకాడికి పోయి ఆనకాడి గుడ్డు కొంటారు మీరు. తొందరగా కొండ్రా, ఇంతసేపు ఆరా?
కింద కూడా రౌండ్ అయిపోయింది ఒక్కొక్కటి.
కింద అదే మీకు బల్లే నాకు తెలుసు.
లడ్డు లడ్డు
నీకంటే బాగా అన్నకంటలే మళ్ళా.
గుండు గుండు.
అది గుండె ఇప్పుడైనా ఈ మధ్య చేపించింది ఆ గుండు.
పట్టుకోవాని.
నీకు ఇలాగేం చెప్పినా? ఏం చెప్పినా నేను? ఏం చెప్పినా? ఇలాగ మనం వచ్చినప్పుడు ఏమనుకున్నాం? ఆ లెక్క ఉంటుంది సార్. కొనుక్కుంటారా?
ఇంతసేపు
అయిపోయింది, ఇక అయిపోయింది. ఇంకో గుడ్డు, ఇంకో గుడ్డు.
ఇప్పుడు ఆయన కొడతా కొట్టాలి ఇప్పుడు ఆయనకి గుడ్డిరా.
రాని ఆడు రాని ఆడు దొరికిద్దు.
దొరికినప్పుడు
దొరికినాక ఇస్తా.
ఇసిరేసిన పుష్ప రాళ్ళు ఇసిరేసినట్టు అది కింద పోతుంది.
చెప్పే చెప్పే ఆమ్లెట్ వేసుకో చెప్పే.
అవును, పోయి తెచ్చుకో. ఎట్లుంది?
అట్లున్నది అలా ఒకరోజు బండి మీద పడుతుంది గుడ్డు, బండి మీద బండి మీద పడుతుంది.
Happy Holi.
అది చూడు.
Happy Holi. అమ్మా.
కొట్టావు కదా, ఇంత గట్టి కొట్టవేదా అయ్యా నువ్వు?
నా ఫోన్ నీళ్ళలో పడ్డదని చెప్పేసి మొత్తం అంతా అయితే అన్ని ఇప్పేసిన చూడొచ్చు. ఒక్కొక్కటి ఒక్కొక్క పార్ట్ అన్ని పార్ట్లు అయితే ఇప్పేసిన. ఇప్పుడు అన్నిటిని కూడా క్లీన్ నీట్గా తూడ్చి ఒకసారి దానికైతే పెట్టి చూద్దాం, ఆన్ అవుతున్నా ఆన్ అయింది, లేకపోతే డిస్ప్లే అయితే పోయి ఉంటుందని నేనైతే అనుకుంటున్నా. డిస్ప్లే అయితే ఆన్ అట్లా కింద నుంచి. ఇప్పుడైతే ఒకసారి మొత్తం క్లీన్ ఒకసేపు ఆరనిద్దాం. క్లీన్ రూట్స్ని ఇప్పుడే పెట్టి.